చంద్రబాబుకు ఓటు వేయడానికి కారణం ఏమంటే అదే ముందు చూపుతో ఏదైనా కానీ అన్నీ సమకూర్చడంలో ముందు ఆయన ఆలోచనలు కాబట్టి. ఇంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినాము, అన్ని రంగాలు అసలు నిర్మాణ రంగము, వ్యవసాయ రంగము అన్నీ అందరికీ ఐదేళ్ళు ఫుల్ పని ఉండేది, ఫుల్ డెవలప్మెంట్ ఉండేది. సో ఇప్పుడు అన్నీ రివర్స్ అనమాట మొత్తం. అందుకు జనాలంతా ఈ వైపు మళ్ళడానికి ప్రధాన కారణం అది. ప్రకృతిని మనుషులకు ముడిపెట్టడం అది ఎవరికి కరెక్ట్ కాదు. దానికి అది రాజకీయంగా వాడుకునే పదాలు తప్పితే వాస్తవంగా అంటే సైంటిఫిక్ రీజన్ లేని దాన్ని మనం అసలు పరిగణలోకి తీసుకోకూడదు.
చంద్రబాబు కూడా పెట్టాడు.
వాళ్ళకు పథకాలు వస్తే చాలా అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి అదే అంటే దాంతోనే చూపించి దెబ్బ కొడుతున్నాడు కాబట్టి వాళ్ళు ఆడే ఆలోచన చేస్తుంటారు. వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు భవిష్యత్తు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చదువుకున్న పిల్లలు తయారని కాబట్టి భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తారు. ఈ పథకాలు చాలా వరకు బెడిసి కొడతాయేమో అని నేను అనుకుంటున్నా. పథకాలే మనుషుల్ని, సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళలేవు కదా. అంటే అభివృద్ధిలో అదొక భాగం అంతే, అదే అభివృద్ధి కాదు కాబట్టి ఇబ్బంది అంతే. ఈ వైపు కూడా ఒక కన్ను వేసి కొంచెం డెవలప్ చేసింటే ఇంకా బాగుండేది. అది ఆడ మైనస్ వాళ్ళకి.
చంద్రబాబు మహిళలకు టీడీపీ.
ఏపీలో దాదాపు ఒక వంద నుంచి నూట ఇరవై సీట్లని నా అభిప్రాయం.
ఇక టౌన్లో పరిస్థితి ఎవరు ఎవరు గెలుస్తారు?
టౌన్లో దగ్గుబాటుకే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగస్తులు ఎక్కువ ఉన్నారు టౌన్లో, వేరే సామాజిక వర్గాలు కూడా అన్నిటికీ ఇదొక ప్లస్ ఇతనికి. ఉద్యోగాలు అర్బన్ కాబట్టి సో మ్యాక్సిమం పర్సంటేజ్ ఓటు తెలుగుదేశానికి వచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి.
పరిస్థితి పదమూడో తేదీ ఎలక్షన్
ఏపీలో పరిస్థితి మాకు తెలియదు కానీ అనంతపురం పరిస్థితి చెప్తాము.
అనంతపూర్లో ఎట్లా?
అనంతపూర్లో అనంత వెంకటరామిరెడ్డి పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు. కానీ ఓల్డ్ అయిప ముసలోడు, కొత్తగా వచ్చినాడు దగ్గుబాటికి ఆయపకి న్యాయం చేద్దామని చూస్తున్నాము.
దగ్గుబాటి ఈ ఊరు కాదు కదా అని అంటున్నారు.
ఎవరు యా ఊరైతే ఏమి, ఇప్పుడు సీఎం మా పులివెందుల కదా, మన ఊరు కాదు కదా సీఎం. అందరికీ ఆ రాష్ట్రం అంతా సీఎంఏ కదా. మన ప్రజా రాష్ట్రంలో పుట్టినాక అందరికీ ఎవరైనా నిలబడచ్చు.
చెప్పండి,
జనసేన పరిస్థితి బాగానే ఉంది.
ఓట్లు రావంటారా?
ఏటికి రావు ఓట్లు వస్తాయి, అందరికీ వస్తాయి. ఎవరు చెప్పరు ఓట్లు, జనాలు అందరికీ వస్తా అంటారు చూసేకి. కానీ వాడు ఓటు వేసేది మాత్రము ఎవరెవరు వాళ్ళు బుద్ధి పుట్టి వాళ్ళు వేస్తుంటారు.
ఎంప్లాయీస్ ఎట్లుంది టీడీపీ?
ఎంప్లాయీస్ అంటే టీడీపీకే ఎక్కువ, డెబ్బై పర్సెంట్ వాళ్ళకే ఉంది ఎంప్లాయీస్. తెలుగుదేశంకి వేస్తున్నారు. తెలుగుదేశం అనంతపూర్లో మొత్తం ఉద్యోగస్తులంతా వచ్చి డెబ్బై పర్సెంట్ ఉన్నారు. ముప్పై పర్సెంట్ మామూలే పనిచేసేది. పల్లెటూరులో అంతా వచ్చి స్థిరపడినారు ఉద్యోగస్తులంతా. అందుకు ఉద్యోగస్తుల మీద ఆధారపడుతుంది. యాదైనా యా ఉద్యోగ యా ప్రభుత్వమైనా ఉద్యోగస్తులు ఫస్ట్ యాద వేస్తేనే అదే నిలబడేది.
ఎవరి వైపు ఉన్నారు ఉద్యోగస్తులు?
ఉద్యోగస్తులు తెలుగుదేశం మీద ఉన్నారు. ఎవరు అడిగినా తెలుగుదేశము. వాళ్ళకి ఏం టీఏలు పిఏలు ఏం పెంచడం లేదు.